Hi everyone, welcome to our channel. నేను ఈరోజు వరలక్ష్మి వ్రతానికి చేసుకున్న ప్రసాదాలు షేర్ చేస్తున్నానండి. ఎలా చేశానో ఎవరికైనా యూజ్ అవుతుంది అనేసి నేను ఐదు ప్రసాదాలు చేశానండి. ఇలా ముందు రోజు నైటే నేను ఇలా అన్నీ కడిగేసి నానబెట్టేసి పక్కన పెట్టుకున్నాను. వడల కోసం ఒక గ్లాస్ మినపప్పు ఇలా మంచిగా నీట్గా కడిగేసుకొని వాటర్ యాడ్ చేసుకున్నాను. అలాగే వాయినాలకి అమ్మవారి కోసం శనగల్ని కూడా కడిగేసి నానబెట్టుకున్నాను ఇలా. అలాగే పూర్ణం బూరెలకి ఒక గ్లాస్ మినపప్పుకి రెండు గ్లాసుల బియ్యం యాడ్ చేసి మంచిగా నీట్గా కడిగేసేసుకొని వాటర్ యాడ్ చేసి మంచిగా ఇలా నానబెట్టేసి పెట్టుకున్నాను. మనము అన్నీ ప్లాన్డ్గా ముందే ప్రిపేర్ చేసుకుంటే మార్నింగ్ ఎలాంటి హడావుడి లేకుండా చాలా ప్రశాంతంగా నెమ్మదిగా మనము ప్రసాదాలు చేసేసుకోవచ్చు, ఎలాంటి టెన్షన్ లేకుండా. చూడండి, ఇలా తెల్లారిన తర్వాత శనగలంతా నీట్గా కడిగేసుకొని వడకట్టుకున్నాను. అలాగే ఈ బియ్యాన్ని పప్పుని మంచిగా నీట్గా మళ్ళీ ఒకసారి కడిగేసుకొని ఇలా పిండి చేసి పక్కన పెట్టుకున్నాను. చూడండి, వడ కోసం మనం ఇలా పిండిలో ఒక స్పూను రవ్వ, ఉప్మా రవ్వ కూడా యాడ్ చేసుకొని ఇలా మంచిగా ఒకసారి నీట్గా కలిపి కొంతసేపు పక్కన పెట్టుకోండి. ఇవి పూర్ణం బూరెలకి చాలా మెత్తగా ఇలా పట్టుకోవాలి, కొంచెం థిక్ పేస్టే పట్టుకోవాలి, దోశ పిండిలా కాకుండా కొంచెము చిక్కగా పట్టుకోవాలి. ఇలా సా వేసే ముందు మంచిగా సాల్ట్ యాడ్ చేసి మంచిగా కలుపుకోవాలి. ఒకటి దాని వెనుక ఒకటి ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, కన్ఫ్యూజ్ కాకుండా మీరు కూడా ఇలా చూడండి. మంచిగా కలుపుకొని ఇలా చేతికి వాటర్ యాడ్ చేసేసి మంచిగా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ని ఇలా వడలు వేసేసుకోవాలి. వడలు వేసుకున్నాక మనము పూర్ణం బూరెలకి ఇలా పిండిని మంచిగా పట్టుకోవాలి. చిక్కగా స్మూత్గా పట్టుకొని సాల్ట్ యాడ్ చేసి పక్కన పెట్టుకోవాలండి. మనము పప్పు ఒక కప్పు పప్పుకి మనము టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోండి. చేసుకొని ఒక త్రీ ఫోర్ విజిల్స్ వచ్చే వరకు మనము పెట్టుకుంటే సరిపోతుంది. పప్పు ఇలా ఉడికిన తర్వాత మంచిగా వడకట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇలా ఒక కప్పు పప్పుకి నేను ఒక కప్పు బెల్లంని యూస్ చేసి మంచిగా ఇలా గ్రైండ్ చేసుకున్నాక ముద్దలుగా చేసుకొని చూడండి, ఇలా లడ్డులా చేసేసుకొని పిండిలో వేసి ఇలా ఆయిల్లో వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే మంచిగా మనము వేయించుకోవాలి. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మంచిగా చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత బాగా మంచిగా వచ్చాయో, రౌండ్గా పూర్ణం బయటికి రాకుండా చాలా బాగా వచ్చాయి. అలాగే ఇక్కడ నేను బెల్లం అన్నం కోసం ఒక గ్లాసు రైస్కి త్రీ గ్లాసెస్ నీళ్ళు పోసేసి ఇలా ఉడికించుకుంటున్నాను అన్నంని. అలాగే పక్కన ఆవు పాలు కాచి పక్కన పెట్టుకున్నాను. అన్నం సగం ఇలా ఉడికిన తర్వాత ఒక కప్పు ఆవు పాలు వేసి ఒకసారి కలుపుకొని తర్వాత ఇక్కడ ఒక కప్పు రైస్కి ఒక కప్పు బెల్లం వేసానండి. వేసి మంచిగా మిక్స్ చేసుకున్నాను. ఇక్కడ మనము అందులో వేయడానికి డ్రై ఫ్రూట్స్ని ఇలా నెయ్యిలో వేయించేసేసుకొని మంచిగా అన్నం అంతా ఇలా మంచిగా చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే మనము వేయించిన డ్రై ఫ్రూట్స్ కూడా అందులో వేసేసి మంచిగా కలిపేసేసుకోవాలి. నేను చాలా సింపుల్గా చేశానండి. కావాలంటే ఇందులో పెసరపప్పు, కొంచెము శనగపప్పు కూడా యాడ్ చేసి మనం చేసుకోవచ్చు. చూడండి, ఎంతో టేస్టీ అండ్ ఈజీ బెల్లం అన్నం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము పులిహోర ఎలా చేయాలో చూసేద్దాము. ఒక్క గ్లాస్ రైస్కి
పావుదొక్క రెండు గ్లాసులు వాటర్, కొంచెం పసుపు, ఆయిల్ యాడ్ చేసి రైస్ కుక్కర్లో పెట్టేసుకున్నానండి. నేను కొన్ని మెంతులు టీ స్పూన్ అన్నీ, ఒక టీ స్పూన్ ఆవాలు, రెండు టీ స్పూన్ల నువ్వులు, ఒక టీ స్పూన్ మిరియాలు వేసి డ్రై రోస్ట్ చేసి పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలా అలాగే గుప్పెడు చింతపండు వాటర్లో మగ్గించుకొని పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పోపు కోసం ఒక మూడు స్పూన్ల ఆయిల్, అందులో జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, పల్లీలు, పచ్చిమిర్చి ఒక ఆరు, ఎండుమిర్చి ఒక ఆరు వేసి కొద్దిగా పసుపు యాడ్ చేస్తున్నాను. అలాగే కరివేపాకు కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకున్నాను. అలాగే మనం ముందుగా పట్టిన పేస్ట్ని కొంచెం నూనెలో మగ్గించుకొని అన్నీ ఇలా మంచిగా అన్నానికి పట్టించుకోవాలి. తగినంత సాల్ట్ యాడ్ చేసేసి చూడండి, ఎంతో colourful and yummy pulihora ready అయిపోయినట్టే.
భోజనం ఎలా చేయాలో చూసేద్దాం. ఒక కప్పు రైస్ తీసుకోండి. ఇలా వేడిగా ఉన్నప్పుడే మంచిగా చిదిమి పక్కన పెట్టుకోండి. అలాగే తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇలా వన్ కప్ రైస్కి వన్ అండ్ హాఫ్ కప్పు పెరుగు యాడ్ చేసుకోండి. చూడండి, వన్ కప్ యాడ్ చేశాను. అలాగే హాఫ్ కప్ కూడా యాడ్ చేస్తున్నాను. చేసి ఒకసారి మంచిగా మిక్స్ చేసుకొని, మిక్స్ చేసుకున్నాక హాఫ్ కప్పు కాచి చల్లార్చుకున్న పాలు యాడ్ చేసుకోండి. పాలు కంపల్సరీ యాడ్ చేసుకోండి, అప్పుడే దద్దోజనం టేస్ట్ చాలా బాగా ఉంటుంది. చూడండి, ఇలా మంచిగా పాలు కలుపుకున్నాక ఇలా జారుడుగానే కలుపుకోండి. మనం తినే వరకు కన్సిస్టెన్సీ అడ్జస్ట్ అవుతుంది. ఇలా వన్ స్పూన్ ఆయిల్ తీసుకొని, ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, అలాగే శనగపప్పు
ఒక రెండు ఎండుమిర్చి యాడ్ చేసుకోండి. అలాగే అల్లం ముక్కలు ఒక ఐదారు సన్నగా తరిగి వేసుకోండి. అలాగే ఒక రెండు మిరియాలు యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చిని ఒకటి ఇలా సన్నగా చిన్నగా తరిగేసేసుకొని వేసుకోండి. ఇలా మంచిగా అంతా మిక్స్ చేసుకోండి ఒకసారి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నాక మనం కరివేపాకు యాడ్ చేసుకుంటే ఆ వేడికే కరివేపాకు మంచిగా ఫ్రై అయిపోతుంది. చూడండి, ఇలా ఈ ఫ్రై అయిన దాన్ని మనం ముందుగా కలిపి పెట్టుకున్న అన్నంలోకి కలిపేసేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ యమ్మీ దద్దోజనం రెడీ అయిపోయినట్టే. చూడండి, ఇలా ముందు రోజు అన్నీ ప్లాన్ చేసి పెట్టుకుంటే చకచక ఒకదాని వెంట ఒకటి ఇలా చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను పూజ అంతా అయిపోయిన తర్వాత అందరం కలిసి ఇంట్లో వాళ్ళము చక్కగా మా ఫుడ్ని ఎంజాయ్ చేసామండి. నా రెసిపీస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.